Ready, start.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెండి కొండ్రలేసి ధాన్యరాసులెత్తినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పగగొట్టాలై పేగులు కొలిమి సెగలు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ బొగ్గుట్టలు త్రవ్వినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పూజకు అందించు పూల బుట్టలల్లించినప్పుడు, రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పసుపు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, కూటి కింద కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, మురికి గుడ్డలుతికి మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. చెల్లవు మీ కళ్ళబొల్ల కబురల్లని చేతులు బట్టి ఆగదు మీ పాత రోత రథం విరిగిపోయినది ఏ కులమబ్బి మాదే మతమబ్బి. కులాలన్నీ కులంలోని శాఖలన్నీ వేరు చేస్తూ చెమటోడ్చే మనుషులము చేయి కలిపి నిలబడి ఏ కులమబ్బి మాదే మతమబ్బి. ఏ కులమబ్బి మాదే మతమబ్బి.